పంది మీద వస్తున్నది. ఇకపోతే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాజాది నవనాయకాః అంటే ఈ సంవత్సరానికి రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ ఫలిత అంశములు. అంటే ఈ సంవత్సరం ఎలా ఉంది, ఏం ఫలితం వస్తుంది, దేనికి వస్తుంది, ఏం లాభము, ఏం నష్టము, ఏమేమి కనబడుతున్నాయి మనకి ఈ సంవత్సరంలో అనేది చెప్తా వినండి. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో నవనాయకులలో అంటే తొమ్మిది గ్రహాలు, ఆ తొమ్మిది గ్రహాలే నవనాయకులు. అంటే ఈ సంవత్సరంలో గ్రహాలే నాయకత్వం వహిస్తున్నాయి.
ए, मत, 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 माइक मत। हाँ, राइट।
మూడు ఆధిపత్యము శుభ గ్రహాలు. అంటే తొమ్మిది గ్రహాలలో మూడే గ్రహాలు మంచి గ్రహాలు వస్తున్నాయి మనకి. మిగతా ఆరు గ్రహాలు ఆధిపత్యం పాపగ్రహములు వచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలనలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అంటే కింద మీద పడతా ఉంటాయి. ప్రభుత్వాల పరిపాలనలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. పశుపాలకుడు, గోష్ఠ ప్రాశకుడు మరియు గోష్ఠ బహిష్కర్త యముడు. విశేషం బాగున్నది. మంచి అలాగే ఉంది, చెడు అలాగే ఉంది. ఇప్పుడు ధర్మం అనేది నాలుగు పాదాల మీద ఉండేది, కానీ ఈ సంవత్సరం ఒకటే పాదం మీద ఉంది. పాపం ఎక్కువైంది. అయ్యా వినాలి. పశుపాలకుడు, గోష్ఠ ప్రాశకుడు మరియు గోష్ఠ బహిష్కర్త యముడు ఈ సంవత్సరం. అంటే పశువుల్ని కట్టేసేవాడు, పశువుల్ని కాచేవాడు, పశువుల్ని చూసేవాడు యముడు ఈ సంవత్సరం. యముడు అగుట వలన పశువులకు హాని కలుగును.
పంతులకు రోడ్లు వచ్చేసి
మీకు ఏమైనా అర్థం కావాలంటే ప్రశాంతంగా కూర్చోవాలి. కానీ ముచ్చట పెట్టుకున్నాను.
జై భవాని.
పశుపాలకుడు, గోష్ఠప్రాశకుడు మరియు గోష్ఠ బహిష్కర్త యముడు అగుట వలన పశువులకు హాని కలుగును. అంటే ఈ సంవత్సరం పశు నష్టం చాలా ఉంటుంది. పాలు, గడ్డి ధరలు పెరుగుతాయి. సరిహద్దు దేశాల్లో యుద్ధ భయము అధికముగా ఉండును. అంటే సరిహద్దు దేశాలు అంటే తెలుసు కదా, యుద్ధ భయము ఎక్కువగా ఉంటుంది. ప్రపంచ దేశాలలో భారతదేశం పేరు ప్రఖ్యాతులు గడించదు. అంటే ఇంతవరకు ఉన్న పేరు కూడా గోవిందా గోవిందా. ప్రజలు లోక కళ్యాణం కొరకు యజ్ఞ యాగాదులు, క్రతువులు ఆచరించెదరు. మరియు ఈ సంవత్సరమునకు రాజు రవి, మంత్రి చంద్రుడు. నవనాయకులలో అన్ని గ్రహాలు పాపాధిపత్యం కలుగుట వలన దేశములలో రాజులకు అనుకూలంగా లేక ప్రజలు చాలా కష్టాలకు గురి అగుదురు. అంటే రాజులకు ఈ సంవత్సరం మంచిగా లేదు. కావున ఏం చేస్తారు వాళ్ళందరూ? వాళ్ళ భారం అంతా మన మీద వేస్తారు. వేసినప్పుడు ఏమవుతుంది? రూపాయి ఉన్న వస్తువు 4 రూపాయలు అవుతుంది. కష్టాలకు గురి అగుదురు. మరియు పరస్పర ద్వేషాసూయ భావనలతో రాజకీయ నాయకులు, ప్రజలు స్వార్థచిత్తులై చంచల స్వభావాలతో సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోదురు. అంటే నువ్వో మాట, నేనో మాట, ఇంకోటి వచ్చి ఇంకో మాట చెప్పుకుంటూ ప్రజలు మంచిగా ఉండరు, దేశాలలో ఉన్న నాయకులు మంచిగా ఉండరు. వర్ష లగ్నాధిపతి, మేఘాధిపతి కూడా రవి అయి పాపస్థానమగుట వలన రాజులకు ఏ నిర్ణయం చేయాలో అర్థం కాక తప్పుడు నిర్ణయాలు తీసుకుందురు. అంటే వర్షము లగ్నాధిపతి, వర్ష లగ్నాధిపతి, లగ్నాధిపతి అంటే ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం, ఏ లగ్నం చూసి చేస్తున్నాం, ఆ లగ్నాధిపతి. అది కూడా సూర్యుడు అగుట వలన రాజులకు ఏ నిర్ణయాలు చేయాలో అర్థం కాక తప్పుడు నిర్ణయాలను తీసుకుందురు. వర్షము అనుకూలముగా లేకపోయినప్పటికీ జగల్లగ్నము అనుసరించి సరి అయిన వర్షాలు కురిసినప్పటికీ ఆహార ధాన్యాలు ధరలు పెరుగుతాయి. అంటే వర్షాలు సరిగ్గా ఉండవు, కానీ వర్షాలు కురిసిన వర్షాలకే అయినా ధాన్యాలు పండుతాయి. పండిన ధాన్యం ఎక్కువ ధరకు అమ్ముడుపోతుంది. అంటే మీ దగ్గర కాదు, మేము షాప్లలో కొనుక్కుంటే. ఇంకొక నిమిషం. వైశాఖ మాసమున ప్రజా సంక్షోభము, కలహము మరియు ఉష్ణోగ్రతలు పెరిగి జన నష్టం కలుగును. అంటే అర్థమైందా? వైశాఖ మాసం అంటే మే నెలలో ఎండలు ఎక్కువగా ఉండి ప్రజా నష్టం జరుగుతుంది. అంటే ప్రజలు ఇక నేను ఆ మాటలు మాట్లాడద్దు. ప్రజ నష్టం కలుగుతుంది. వర్షలగ్నంలో అష్టమమున ఆరు గ్రహములు ఉండుట వలన రైలు, విమాన, రోడ్డు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పటికీ ప్రాణ నష్టం ఎక్కువగా ఉండును. ఏమని ఇచ్చిండు? వర్షలగ్నంలో అంటే ఎప్పుడు? జూన్, జూలై నెలలలో. జర జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఎటైనా పోయినా తొందరనే పోవాలి, తొందరనే రావాలి. వర్షలగ్నములలో అష్టమమున ఆరు గ్రహములు ఉండుట వలన రైలు, విమాన, రోడ్డు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పటికీ ప్రాణ నష్టము ఎక్కువగా ఉండును. బట్టలు, బంగారము వ్యాపారులకు నష్టం కలిగి ఆత్మహత్యలు పాల్పడతారు. ఎవరు? బట్టలు, బంగారం అమ్ముకునే వాళ్ళు. కళ్యాణ్ జ్యువెలర్స్ అంటారు కదా, వాళ్ళు అన్నమాట, మనం కాదు. పండితులు సస్యముగా, పీఠాధిపతులు అవమానాలు పడతారు ఈ సంవత్సరం. పండితులు, బ్రాహ్మణులు, పీఠాధిపతులు ఈ సంవత్సరం అవమానాల పాలు అవుతారు. స్త్రీలు అన్ని రంగములలో రాణించినప్పటికీ క్రీడా, విద్యా రంగములలో విశేషముగా ప్రతిభ చూపుతారు. అంటే ఆటలాడే విషయాలల్లో స్త్రీలది పై చేయి ఉన్నది ఈ సంవత్సరం. స్త్రీ పురుష అనుచింత ప్రవర్తించి కులాంతర వివాహాలు ఎక్కువగా చేసుకునేదరు. అంటే అర్థమైందా మీకు? ప్రేమ వివాహాలు, లేచిపోయి చేసుకునే పెళ్లిలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. అరే, ఏం ముచ్చట పెడతారయ్యా? ఒక్క 15 నిమిషాలు ఓపిక పట్టిర్రు అనుకో, మీరు తినచ్చు, నేను ఇంటికి పోవచ్చు. అట్లా. పురుషులు శక్తి సామర్థ్యం పెంచుకోవడానికి ఆరోగ్యము కాపాడుకోవలెను. అర్థమైందా? భార్యాభర్తల మధ్య సమయము లేక పోట్లాడుకునేదరు. అంటే భార్యాభర్తల ఇద్దరి మధ్యలో సఖ్యత ఎక్కువగా ఉండదు ఈ సంవత్సరం. కాబట్టి ఎక్కువగా కొట్టుకుంటారు, గొడవలు అవుతాయి. నెయ్యి, నూనె, పాల ఉత్పత్తులు ధరలు పెరుగుతాయి. నెయ్యి, నూనె, పాల ఉత్పత్తులు ధరలు పెరుగుతాయి. కందులు, శనగలు, ఎర్రని భూములు ఎక్కువగా పండును ఈ సంవత్సరం. ఏవి? ఎర్రని పంట నేల ఎక్కువగా పండుతుంది ఈ సంవత్సరం. ఎక్కువగా పండును. పత్తి, మిర్చి, కూరగాయలు ధరలు లేక రైతులు నష్టపోదురు. బంగారము, వెండి ధరలు సమముగా ఉండును. ఈ సంవత్సరము ప్రపంచంలో భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, విద్యా రంగములలో పెరుగును.
వృత్తి విద్యలు నశించును. అంటే ఎవడైనా ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్, మాకెందుకులే జాబులు, మాకెందుకులే పనులు అనుకొని ఆడికాడికే ఉంటారు. విద్యలు నశించును. సైనిక పోలీసుల వ్యవస్థలు ధైర్య సాహసాలలో పనిచేస్తారు. సినిమా రంగము, IT వ్యవస్థ అనుకూలంగా ఉండకపోవచ్చును. సినిమా రంగాలు, IT వ్యవస్థ అనుకూలంగా ఉండకపోవచ్చును. విద్యుత్ వాహనములు విరివిరిగా చలామణి అగును. అంటే కరెంటు వాహనాలు ఎక్కువగా వస్తాయి ఈ సంవత్సరం. చలామణి అగును. మరియు సోలార్ విద్యుత్ వాడకం భారీగా పెరుగును. ఆషాఢ భాద్రపద మాసములలో తుఫాన్లతో ప్రజలు, ప్రభుత్వము అనారోగ్యముతో భారీ నష్టము కలిగి కుంగిపోవుదురు. ఎప్పుడు ఆషాఢ మాసం అంటే జూలై నెల. ఇందాక వచ్చింది కదా ముచ్చట, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. కొత్త రకమైన వ్యాధులు ప్రబలును, అంటే వచ్చును. పశుపక్షాదులు నశించును ఈ సంవత్సరం. ఇకపోతే వర్షాఢక ప్రమాణం. షష్ఠయోజన విస్తీర్ణం శతయోజనమున్నతం ఆఢగస్య ప్రమాణం తు దేవమానేన కథ్యతే. 60 యోజనములు గల వెడల్పు, 100 యోజనములు గల ఎత్తుగల కొలుసుపత్ర బ్రాహ్మణ హస్తమందుచే భూమి యందు రెండు భాగాలు, పర్వతముల యందు తొమ్మిది భాగాలు, సముద్రము యందు తొమ్మిది భాగములు ప్రజాక్షోభ వర్షించును. అంటే భూమి మీద రెండు భాగాలు, సముద్రంలో తొమ్మిది భాగాలు, పర్వతముల యందు తొమ్మిది భాగాలు వర్షం పడుతుంది. ఈ సంవత్సరం, సంవత్సర కాలం ఎవరి చేతిలో ఉన్నది? ఈ సంవత్సరం ఇప్పుడే ఉంటారు కదా, బ్రాహ్మణుల చేతిలో ఉన్నది. ఇప్పుడు ఇచ్చింది కదా ఇక్కడ. ఎత్తుగల కొలుచు పాత్ర బ్రాహ్మణ హస్తమందు ఉండుటచే భూమి యందు రెండు భాగములు, పర్వతముల యందు తొమ్మిది భాగములు, సముద్రము యందు తొమ్మిది భాగాలు వర్షించును. ఇకపోతే ఈ సంవత్సరము వర్షము 11 వాలు, ధాన్యము 5 వాలు, ఉష్ణము 17 వాలు, ప్రజాభివృద్ధి 15 వాలు, నాశనము కూడా 15 వాలే. కోపం 11 వాలు, పుణ్యము 5 వాలు, పాపము 5 వాలు, వ్యాధి 15 వాలు, దానికి ఉపశమనం 7 వాలు, ఆచారం 7 వాలు, అనాచారం కూడా 7 వాలే, పుట్టుట 5 వాలు, మరణం కూడా 5 వాలే. చోర భయం 19 వాలు, ఉపశమనం 9 వాలు. చాలా ఉన్నారు ఈసారి. ఆయుష్మాన్.
चोर, चोर कता रे जब?
ఇకపోతే కార్తులు చెప్తున్నా వినండి.
చెప్పు.
రేవతి కార్తీ తేదీ 31/3/2025 మొదలు 14/4/2025 వరకు నిర్జలం, కప్పవాహనం, ఉష్ణోగ్రతలు అధికము, వేడి పెరుగును. ఆకస్మిక వర్షాలు, గాలి దుమారులు, అక్కడక్కడ రాళ్ల వర్షము పడును. మేఘ ఆడంబరము ఎక్కువగా ఉండును. పడిన చోట అధిక వర్షాలు పడును. రేవతిలా. రోహిణి ఇంకా మస్తు దూరం ఉంది నీకు.
रोहिणी कोण रे? ते मुणा मॅडम कच्चा सांगो रे, रोहिणी हांगा केलो छो? तमने नारी कार्ती छे। हाँ, काय रे, जितना हांगा बोल रो छो। रोहिणी राग म्हणजे रोहिणी इंटरव्यू।
అందుకే జర చెప్పేది వినాలి.
हाँ।
మీరు ఎవ్వరు మధ్యలో మాట్లాడరు.
సైలెంట్ కూర్చోరి. आपणा बोला भाई। हाँ। कार्ती रचे। हाँ, सांभळो जरा।
ఈ సంవత్సరం కార్తులన్నీ కూడా ఐతారం కార్తులు, ఆదివారమే మొత్తం. మధ్యలో ఒక్కొక్కటి చేంజ్ ఉన్నది కానీ 90% ఆదివారం కార్తులే ఉన్నాయి. ఇకపోతే రెండవది అశ్విని కార్తె 14/5/2025 మొదలు 27/4/2025 వరకు పూర్ణజల నెమలి వాహనంతో, నెమలి వాహనము, ఎండలు అధికము, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడును. చెట్లు విరుగును, అక్కడక్కడ భారీగా వడగళ్ళ వర్షము పడును. ఇకపోతే భరణి కార్తె తేదీ 27/4/2025 మొదలు 11/5/2025 వరకు పాదజల ఏనుగు వాహనం, వడగల్పు వానలు అధికముగా ఉండును. ఉష్ణోగ్రతలు అధికము. దక్షిణ ప్రాంతముల యందు భారీగా వడగళ్ళ వర్షాలు, కొన్ని ప్రాంతముల యందు ఒక మోస్తారు వర్షాలు కురియును. కృత్తికా కార్తె 11/5/2025 మొదలు 25/5/2025 వరకు పాదజల మేఘవాహనం. అది కూడా ఒక కార్తె. ఇప్పుడు మీరు రోహిణి కార్తె అని తెలుసు, పెద్ద పుష్యం చిన్న పుష్యం అని తెలుసు, అవునా? 11/5/2025 మొదలు 25/5/2025 పాదజల మేఘవాహనము, వాతావరణము అల్లకల్లోలముగా ఉండును. అధిక వేడి, ఉరుములు మెరుపులతో వాయువుతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు పడును. ఇకపోతే మీరు అడిగినట్టు రోహిణి కార్తె 25/5/2025 మొదలు 8/6/2025 వరకు నిర్జర గాడిద వాహనం మీద వస్తుంది కార్తె.
వాతావరణము మార్పు చెందును. ఋతుపవనాలు కేరళ నుంచి తాకును. తొలకరి చినుకు ప్రారంభమగును. వాయు సహిత వర్షములు ఉండును. ఇకపోతే మృగశిర కార్తీ తేదీ 8/6/2025 మొదలు 22/6/2025 వరకు నిర్జర కప్పవాహనం. ఇది మంచిగా ఉంటుంది. ఆకాశము మేఘ ఉత్పత్తి అగును. తొలకరి వర్షములు కురియును. అక్కడక్కడ భారీ వర్షాలు, ఈదురుగాలులు వీచును. కొన్ని చోట్ల విత్తనములు మొలకెత్తును. ఎప్పుడు? మృగశిర కార్తీల, మిర్గంల. ఇకపోతే ఆర్ద్ర కార్తీ 22/6/2025 మొదలు 6/7/2025 వరకు పాదజల ఎలుక వాహనం. ఈ కార్తీలో అల్పద్రోణి ప్రభావం ఉండును. ప్రభావం ఉండును. వాతావరణంలో మార్పులుండును. భూమి అంతయు జలముతో నిండును. వర్షములుండును. భాగ్యనగరమునకు వరదలు వచ్చి అవకాశము కలదు. భాగ్యనగరం అంటే హైదరాబాద్. పునర్వసు కార్తీ తేదీ 6/7/2025 మొదలు 20/7/2025 వరకు పాదజల గుర్ర వాహనము, గుర్రం వాహనం. భారీ వర్షాలు కురియును. గుర్రం వాహనంలో భారీ వర్షాలు కురియును. తుఫాను తీవ్రముగా అధికముగా ఉండును. రైతులకు సానుకూలముగా ఉండును. వివిధ ప్రాంతములలో మంచి వర్షాలు కురియును. పంటలకు అవసరమగు నీళ్లు సమృద్ధిగా ఉండును. ఇకపోతే పితపుష్యం 27/2025 మొదలు 3/8/2025 వరకు నిర్జర నెమలి వాహనం. అధిక వర్షములు కురిసి నదీ నదులు చక్కగా ప్రవహించును. ఉత్తర భారతదేశంలో అధిక వరదలు వచ్చును. అల్పపీడన ప్రభావం చేత అక్కడక్కడ భారీ వర్షాలు కురియును. చెరువులకు, కుంటలకు నీరు అధికముగా వచ్చి చెరువులు తుఫాన్లు హెచ్చరించే విధముగా చెప్పుకోతగుదురు. ఇకపోతే ఆశ్లేష కార్తీ 3/8/2025 మొదలు 17/8/2025 వరకు పూర్ణజల ఏనుగు వాహనం. తుఫాన్లు, అల్పద్రోణి ప్రభావం చేత మంచి వర్షాలు కురియును. రాష్ట్రమంతటా అధిక వర్షములుండును. వాగులు, వంకలు, నదులు పొంగి పరుగులు, భూమి అంతయు జలప్రవాహము అవును. ఎప్పుడు? దీంట్లో ఆశ్లేష కార్తీ. ఇకపోతే మఖ కార్తీ 17/8/2025 మొదలు 31/8/2025 వరకు నిర్జర మేఘవాహనం. ఈ కార్తీ అంతయు అధిక వర్షాలు కురియును. నదీ నదులు చక్కగా ప్రవహించును. మాభే గర్జన జాగ్రత్తలు అవసరము. అంటే నదులకు, సముద్రాల దగ్గరికి ఎక్కువగా పోకూడదు.
హెచ్చరిక ఉండును. వాయువుతో కూడిన వర్షాలుండును. నదులు పొంగే ప్రమాదాలు ఉన్నవి. జన నష్టం కలుగు అవకాశం కూడా ఉన్నది. ఇకపోతే మేషాది ద్వాదశ రాశుల యొక్క ఆదాయము, ఖర్చు.
ఏం చెప్తున్నారు? రాశులు చెప్తున్నారు.
ఇప్పుడు రాశులు చెప్తున్నా.